Hi hello friends, welcome back to my channel ఖత్తర్లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో ఏంటంటే ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నాం మేము. ఒక కేజీ ఉంటే అనుకుంటా. బయట బజార్కి వెళ్తే దొరికినాయి అనమాట. దొరకడం అంటే కొనుక్కున్నాం, కనిపించినాయి. ఇంకా మనం వదలం కదా. మాకు ఈ ఉసిరికాయలు ఇవి అంటే పచ్చళ్ళు పిచ్చి అనమాట. అందుకోసం మనం తెచ్చాము. షుగర్ వాళ్ళకి ఇంకా మంచిదంట కదా ఉసిరికాయ పచ్చడి లాగా కాకపోయినా ఏదన్నా ఉసిరికాయ ఏదో ఒక రూపంలో తింటే చాలా మంచిది అని నాకు కూడా తెలుసు. అందుకనేసి అక్కకి ఒక అక్కకి షుగర్ ఉందన్నమాట. అందుకనేసి తెచ్చింది అక్క ఒక కేజీ కాయలు. చాలా పెద్ద కాయలు చూడండి, అడవి ఉసిరి అంటారు కదా అవన్నమాట. అడవి ఉసిరిలో కూడా చాలా పెద్ద కాయలు అనమాట. భలే ఉన్నాయి చూడంగానే. ఇంకా పచ్చడి అయితే పెట్టేసుకున్నాం మేము. ఇంతకంటే ఏం చేయలేం కదా, వీటిని పొడి చేసుకోవడం అవన్నీ కష్టం అయిపోతుంది. అందుకనేసి పచ్చడి పెట్టా అనమాట నేనైతే. అక్క నా కోసం పచ్చడి పెట్టు అనింది. ఇంకా నేనైతే శుభ్రంగా కడిగేసి కొంతసేపు ఎండలో పెట్టి తుడిచి ఆరబెట్టేసి ఎండలో ఇంకా ఏమంటారు ఇక్కడ దొరికేది మొక్కజొన్న నూనె కాబట్టి ఆ మొక్కజొన్న నూనె పెట్టేసి వేడి చేసి ఉసిరికాయలన్నీ వేపుతాను అనమాట. ఈరోజు వండుకున్న వంటలు ఇవన్నీ. ఇది వాళ్ళ కోసం బంగాళదుంపలు చికెన్ వేసి వండిన బిర్యానీ అనమాట. మాకైతే ఏం చూపించే రాగి ముద్ద ఒకటి, ఇంకా ఏదేదో చేస్తుంది అక్క, అవన్నీ చూపించా. ఇవైతే ఇంకా ఏంటంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిసి వేపుకున్నా అనమాట. కలిపి వేపుకున్నా లైట్గా. ఇదైతే చింతపండు, దీన్ని ఉడికించాలి. ఉడికించి మిక్సీ కొట్టాలన్నమాట. మిక్సీ కొడితే మంచిగా పేస్ట్ అందులో కలిసిపోతుంది. కొంతమంది నిమ్మకాయలు పిండుతారు, నేనైతే చింతపండు వేస్తా, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా అందుకనేసి. నేను పచ్చడిలో జీలకర్ర కూడా వేస్తా, వెల్లుల్లిపాయలు ఇట్లా తురుముకొని వేస్తాను అనమాట. కొబ్బరి తురుముతాం కదా అట్లా దాంతో తురిమేసి వేస్తే గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇంక ఉసిరికాయలు అయితే వేగిపోతున్నాయి చూడండి. కొంచెం టైం పడుతుంది ఉసిరికాయలు వేగడానికి. సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇట్లా ఈ కలర్ వచ్చేదాకా వేపాలి. లోపల పచ్చిగానే ఉంటుంది, పైన మాత్రం ఇలా రంగు వచ్చిద్ది. అందుకని బాగా వేపుకుంటే తొందరగా పాడవవు. మనకి వేగలేదంటే పాడైపోద్ది, బూజు వచ్చేసిద్ది ఈ పచ్చడి తొందరగా. అందుకని జాగ్రత్తగా వేపుకోండి, సిమ్లో పెట్టేసి వేపుకోండి. ఇలా అన్ని కాయలు ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. మంచిగా పచ్చడి చూడడానికి సూపర్గా ఉండాలి, తినడానికి కూడా అద్దరిపోవాలన్నమాట. అలా చేస్తే మంచిగా వేపుకుంటే మంచి కలర్ అనేది వస్తుంది. మేము ఇక్కడ ఉండి ఇలాంటివన్నీ చేస్తున్నామంటే అసలు మేము ఖత్తర్లో గల్ఫ్ కంట్రీలో ఉన్నామంటే ఎవరు నమ్మరు. మా ఇంట్లో వాళ్ళు కూడా అదే అంటారు, అక్క మీరు ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటారు మా తమ్ముడు వాళ్ళు, మా చెల్లి. ఇండియాలో నా కూతురు అయితే ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా వండుకోరమ్మా మీరు వండుకున్న కూరలు అంటూ ఉంటుంది ఎప్పుడు చూసినా. ఇంకా చింతపండు అయితే ఇలా ఉడికిచ్చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి చింతపండు బాగా మెత్తగా ఉడికేదాకా ఉడికిచ్చి మిక్సీలో పట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేద్దాం. ఈ పొళ్ళు ఇలా చింతపండు మిక్సీ పట్టేయాలి. అది మెంతులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి పట్టేసుకోవాలి. ఇంక ఉసిరికాయలన్నీ ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో ఈ మసాలాలన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఈ కారం అనేది బయట కొట్టులోంచి కొనుక్కొచ్చిందండి, అంత నాకు నచ్చలేదు కానీ తప్పదు కాబట్టి వేస్తున్నా. ఇంకా వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇలా తురుముకుని వేసుకున్నాను నేను. టేస్ట్ చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ట్రై చేయండి మీరు ఎవరైనా ట్రై చేయకపోతే. సాల్ట్ అయితే వేసుకున్నా, ఈ మసాలా కూడా వేసేసుకున్నా. జీలకర్ర, ఆవాలు, మెంతులు కొన్ని అయితే తీసి సెపరేట్గా పెట్టుకుని అందులో కలుపుకుంటే పచ్చళ్ళు చాలా బాగుంటుంది. కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కారం వేసి ఈ మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేదాకా కలుపుకొని అప్పుడు నూనె తాలింపు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి. నేనైతే కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసి తాలింపు వేసాను అనమాట. వెల్లుల్లిపాయలు చూడండి తురిమిని కొన్ని కొన్ని ముక్కలు కూడా వేసుకుంటే పచ్చిగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చింతపండు పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. మన వీడియోలు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఏదన్నా అర్థమవుతుంది. మధ్యలో చూసి వదిలేస్తే అర్థం కాదు కదా. ఇంకా నేను ఉసిరికాయలు ఉసిరికాయలు వేపిన నూనె అయితే వేసుకున్నా, తర్వాత తాలింపు వేసుకున్నా అనమాట. తాలింపు పెట్టుకున్నప్పుడు వేడి నూనె పోయొద్దు, తాలింపు కూడా వేడిది వేయొద్దు అనమాట. చేదు వచ్చేస్తుంది పచ్చడి ఎప్పుడైనా. చల్లారిన తర్వాత వేసుకోండి, బాగుంటుంది. కలుపుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది. అసలు పచ్చట్లు కలిపేటప్పుడు ఆ చివర్లో వేసుకుని అన్నం తింటే భలే ఉంటుంది అసలు. మా అమ్మ అయితే ఇలా కని కలిపి పెడుతుంది అనమాట. ఈ పచ్చడి అంతా ఒక డబ్బాలు వేసి ఇంకా లాస్ట్ దాంట్లో కలిపి పెడితే ఎంత బాగుంటుంది, ఆ టేస్టే వేరబ్బా. అలాంటివన్నీ మిస్ అయిపోతున్నా ఈ దేశాలు పట్టుకు తిరగడం ఏమో కానీ. కష్టాలన్నీ ఎప్పుడు తీరిపోతాయో, మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు అలాగా ఆ పచ్చళ్ళు లాస్ట్లో ఆ ముద్ద ఎప్పుడు తింటానో అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ తప్పదు కదా, మనకు కూడా బాధ్యతలు ఉంటాయి, అవన్నీ నెరవేర్చాలి. అదనమాట సంగతి.